మీకు మాట ఇచ్చానమ్మా, గడప గడప వచ్చినప్పుడు మీరు అడిగారు మా ఇల్లు ఎప్పుడు ఇస్తారు అని. ఆ రోజు దసరా అని చెప్పిన, మళ్ళా నన్ను నిలదీశారు. రెడీ అయి ఉన్నాయి, మంత్రి గారు వస్తారు, మంత్రి గారు వచ్చి రిబ్బన్ కట్ చేసిన తర్వాత ఇస్తామన్నా. ఆలస్యం అయినందువల్ల మీ తరఫున ఎలక్ట్రిసిటీ మీటర్కి అయ్యే ఖర్చులు పరిహారంగా, నేను ఇచ్చిన మాటకు పరిహారంగా మీ తరఫున నేను కట్టిన. ఎవరో చెప్పారు మూడో మాసం ఉంది, ఒక రకంగా మంచిదే లేండి అన్నారు. ఈరోజు ఇక్కడికి వచ్చిన తర్వాత అపార్ట్మెంట్లు చూపించి మళ్ళా మిమ్మల్ని తిరిగి పంపించం. పక్కన అదిగో టేబుల్ పెట్టున్నారు, ప్రతి ఒక్కరి ఇల్లు తాళం ఇస్తారు, సర్టిఫికేట్ ఇస్తారు. ఈ రోజే కావాలంటే కూడా మీ ఇళ్ళల్లో మీరు దిగొచ్చు. ఈ రోజు కోసమే నేను కూడా చూస్తూ ఉండింది, వేచి చూస్తూ ఉండింది మీలాగా. పద్దెనిమిది వందల ఇళ్ళు ఉన్నాయి. ఈ రోజుకి వెయ్యిన్ని ఎనిమిది రెడీ అయింది. చైర్మన్ గారు చెప్పారు నంబర్ కొంచెం పెంచి, ఎందుకంటే నిన్నటికి ఇంకొక తొంభై ఆరు యాడ్ చేశారు, వెయ్యి ఎనిమిదికి తొంభై ఆరు యాడ్ చేశారు. ఫిబ్రవరి మార్చి కల్లా ఇంకొక ఐదు వందల ఇళ్ళు కూడా రెడీ చేసి అందరికీ కూడా ఇవ్వబోతున్నాం. ఇంకొక మూడు వందలు మిగులుతాయి. దీని ధర అంటే విలువ పన్నెండు లక్షలకు చేరింది అన్నారు. కాదండి, ఇరవై లక్షలకు చేరింది. మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, మీ ఇళ్లలో వెంటనే చేరండి. అందుకనే ఆఫీసర్లందరినీ కూడా రెడీగా మీ మీ సర్టిఫికేట్లతో మీ తాళాలతో రెడీగా ఇక్కడే పెట్టున్నాం. రిజిస్టర్డ్ డాక్యుమెంట్ మీకు ఇస్తారు. ఇందాక పెద్దలు చెప్పినట్టు అనా పైసా ఖర్చు లేకుండా మీరు వెంటనే మీ ఇళ్లలో చేరండి. జగనన్న నగర్ ఇది, పక్కనే జగనన్న కాలనీ ఉంది. రెండు వేల చిల్లర ప్లాట్లలో పన్నెండు వందలు రెడీ అయింది. ఐదు వందల చిల్లర ఇల్లు కట్టి నివసిస్తున్నారు. రేట్ కూడా ఇంకా ఎందుకు పెరిగింది అంటే మీకు తెలియని విషయం ఒకటి ఉంది. ఇప్పుడు వచ్చారు చాలా రోజుల తర్వాత, రోడ్డుకి అవతల చూసారా వచ్చేటప్పుడు? ఏమా ఏముంది అక్కడ? ఓకే, ఒక కంచె ఒకటి ఉంది. ఇదివరకు పిచ్చి చెట్లు అన్నీ ఉండేవి కదా, ఇప్పుడు ఒక కంచె వచ్చింది. నూట పది ఎకరాల్లో రోడ్డుకి అవతల పక్క నూట పది ఎకరాల్లో నగరవనం అని ఒక పార్క్ రాబోతుంది. నూట పది ఎకరాల్లో టౌన్ నుంచి అందరూ సాయంత్రం పూట వచ్చేస్తారు, మీరు ఇక్కడే ఉంటారు. దానికనే ఇక్కడ ఈ ధర పెరిగింది బాగా. జగనన్న కాలనీ ముందర ఏదైతే ఖాళీ స్థలం ఉందో ప్రభుత్వమే మంత్రి గారికి విన్నవించుకున్నాం. ఊరికే రాయేసి రిబ్బన్ కట్ చేయడం కాదు, రెడీ అయిన తర్వాత మీకే ఒక సంవత్సరం కాలంలో మీరే చూస్తారు. ఒక కొత్త కళ్యాణ మండపం, మార్కెట్, అన్ని వసతులతో ఉండే షాపింగ్ కాంప్లెక్స్ అంతవరకు కట్టి అభివృద్ధి అంటే ఏంటి మీరు చూశారు. నేదురుమల్లి జనార్దన్ రెడ్డి చూశారు, నేదురుమల్లి రాజలక్ష్మణ్ చూశారు. నడిచే అభివృద్ధి కాదు, అభివృద్ధిని పరిగెత్తిస్తానని మీకు మాటిస్తున్నా. మీకన్నా నాకు సంతోషంగా ఉంది. మీతో పాటు venkatagiri లో నేను ఎప్పుడున్నా సాయంత్రం పూట వస్తాను, ఇక్కడ నడుస్తాను. ఏమన్నా కష్టాలుంటే కూడా అవి సరి చేస్తూ, ఎందుకంటే రెండు నెలల్లో ఇంకొక ఐదు వందల మంది రావాలి ఇక్కడికి. సో మీతో నేను ఉంటానని మాటిస్తూ రేపు జరగబోయే ఎలక్షన్స్లో అత్యధిక మెజారిటీ ఇచ్చి గెలిపించి మీతోనే పెట్టుకుంటారని నమ్ముతూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.